హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ముందుగా welcome to my channel Gunavathi life style. నా ఛానల్ను ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ అయితే హృదయపూర్వకంగా నా నమస్కారాలండి. అలాగే ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, కామెంట్లలో కొంతమంది నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్లలో నేను ఒక 2-3 క్వశ్చన్లు తీసుకొని ఈ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ క్వశ్చన్లు ఏంటి అంటే, నేను పనిచేస్తున్న మా మేడం వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారు, మా మేడంకు పిల్లలు ఎంతమంది, ఎవరెవరు ఏం వర్క్ చేస్తున్నారు, అలాగే అరబ్బీ అనేది ఎన్ని రోజుల్లో నేర్చుకున్నాను, ఈ ఇంట్లో నన్ను ఎలా చూసుకుంటారు, ఇలా కొన్ని క్వశ్చన్లకైతే నేను ఈ వీడియో రూపంలో సమాధానాలు అయితే చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నా ఛానల్ను ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోకైతే వెళ్ళిపోదాము. నేను పని చేస్తున్న మా మేడం వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారు? మా మేడం వాళ్ళ ఇంట్లో అయితే మా మేడం, మా బాబా, మా మేడం పిల్లలు మొత్తం ఎంతమంది అనేది చెప్తాను. ఫస్ట్ అయితే మా మామ మా బాబా ఏం పని చేస్తారు అని అడిగారు కదా. మా బాబా మా మామ అయితే ఏం పని చేయరండి. ఎందుకంటే మా బాబాకి చాలా వయసు అయిపోయింది, ఏం పని చేయలేరు. తన పని కూడా తను చేసుకోలేని స్థితిలో అయితే మా బాబా ఉన్నాడు. ఇంకా మా బాబా ముందైతే ఏం పని చేసేవాడో నాకైతే తెలియదండి. తెలిసింటే అయితే చెప్పిండేదాన్ని, నాకైతే తెలీదు. నేను కూడా ఎప్పుడు అడగలేదు బాబా ముందు ఏం వర్క్ చేసేవాడు అని. మా మామనైతే నేను ఎప్పుడు అడగలేదు, నాకైతే తెలీదు. కానీ మా మామనైతే అడిగాను, మామ నువ్వు పెళ్ళైన కొత్తలో కానీ ఇంతకు ముందు ఎప్పుడైనా కానీ నువ్వు జాబ్ చేసేదానివా మామ అని నేను అడిగాను. లేదు, నేనేం జాబ్ చేయలేదు, నేను ఫస్ట్ నుంచి కూడా హౌస్ వైఫ్ అని మా మేడం చెప్పింది. మా మేడం అయితే ఏం వర్క్ చేయదండి. అలాగే మా మేడంకు పిల్లలు ఎంతమంది అంటే, మా మేడంకు వచ్చేసి పిల్లలు 10 మంది అండి. మా మేడంకు పిల్లలు 10 మంది. మన ఇండియాలో అయితే ఒక్కరు ఇద్దరు ముగ్గురు కోసమే మనం ఆ పిల్లల్ని పోషించలేక, మన ఇండియా పరిస్థితులు వేరు, కువైట్ పరిస్థితులు చాలా వేరులేండి. ఇక్కడైతే ప్రెగ్నెంట్ అయ్యి కడుపులో బిడ్డ 3 నెలలప్పటి నుంచి కూడా ఇక్కడ కువైట్ గవర్నమెంట్ అయితే వాళ్ళకైతే సాయం చేస్తుంది. ప్రెగ్నెంట్ అప్పటి నుంచి కూడా ఆ పిల్లల రూపంలో ఇంత డబ్బు అనేది వాళ్ళకైతే డిపాజిట్ అవుతూ ఉంటుంది. మనకైతే అలా ఏ గవర్నమెంట్ ఏం ఇవ్వలేదు కాబట్టి మన పిల్లలను పోషించుకోవడం కష్టం అయిపోయి మనం ఇలా దేశాల నుండి రావాల్సి వస్తుంది. కానీ ఇక్కడ పరిస్థితులు అయితే చాలా మేలండి. 10 మంది కాదు కదా, 20 మంది పిల్లలు ఉన్నా కూడా ఈజీగా హ్యాపీగా పోషించేయగలుగుతారు వీళ్ళైతే. అలాగే మా మేడంకు 10 మంది పిల్లలు అని చెప్పాను కదా, మొత్తం అయితే పెద్దోళ్ళేనండి, చిన్న పిల్లలు అయితే ఎవ్వరు లేరు. లాస్ట్ పాప వచ్చేసి 7th class చదువుతుంది. ఆ పాపే లాస్ట్. మా మేడంకి 7th class చదివే కూతురుంది. ఆ కూతురు చిన్న కూతురు, 10వ కూతురు. ఇంకొచ్చేసి కొడుకులైతే 8 మంది కొడుకులు, 2 కూతుర్లు. 8 మంది కొడుకులు, 2 కూతుర్లలో 4 కొడుకులకైతే మ్యారేజ్ అయిపోయిందండి. 4 కొడుకులకు మ్యారేజ్ అయిపోయింది. ఇంకా 4 కొడుకులు మ్యారేజ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళ తర్వాత 2 పిల్లలు. కొడుకులందరూ పెద్దోళ్ళు, కూతుర్లు ఇద్దరు లాస్ట్లో చిన్నవాళ్ళు. ఇది మా మేడం వాళ్ళ పిల్లలు. ఇంకా మా మేడం వాళ్ళ పిల్లల్లో ఎంతమంది జాబ్ చేస్తున్నారు, ఎంతమంది చదువుకుంటున్నారు? 8 మంది కొడుకుల్లోనూ 7 మంది అయితే జాబ్ చేస్తున్నారండి. 7 మంది అయితే జాబ్ చేస్తున్నాడు. 8వ కొడుకు అయితే జాబ్కి అయితే ట్రైనింగ్ అయితే చేస్తున్నాడు అనుకుంటా. 7 మంది కొడుకులైతే జాబ్ చేస్తున్నాడు. ప్రజెంట్ అయితే 6 మంది చేస్తున్నాడులేండి. ఒక కొడుకు అయితే ముందు చేసే జాబ్ ఆపేసి వేరే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాడు. ఇంకా మిగతా అయితే 7 మంది అయితే జాబ్ చేస్తున్నారు. ఆ 7 మంది కూడా 6 మంది కువైట్లో పోలీసులు అండి. మా ఇంట్లో 6 మంది కొడుకులు కువైట్లో పోలీస్ జాబ్ చేస్తున్నారు. ఒక కొడుకు వచ్చేసి సౌదీ బార్డర్లో మరి ఇన్స్పెక్టర్ గాను అది ఏదో జాబ్ అయితే సౌదీ బార్డర్లో అయితే ఒక కొడుకు అయితే జాబ్ చేస్తున్నాడు. మొత్తం 7 మంది అయితే మా ఇంట్లో పోలీసులు ఉన్నారు. ప్రస్తుతానికైతే 7 మంది పోలీసులు ఉన్నారు మా ఇంట్లో. ఇంతమంది ఉన్నారండి మా మేడం వాళ్ళ ఇంట్లో పిల్లలైతే ఇంతమంది ఉన్నారు. ఇంతమంది పిల్లలు ఉన్నా కూడా నలుగురికైతే మ్యారేజ్ అయింది. నలుగురికి మ్యారేజ్ అయిపోయినా కూడా ప్రతిరోజు సాయంత్రము 5 గంటల నుంచి నైటు 10 గంటల వరకు మా ఇంట్లోనే ఉంటారండి. 4, 5కు అయితే వచ్చేస్తారు ప్రతిరోజు. సాయంత్రం మళ్ళీ 10కి, 11కు, 12కు అట్లయితే వాళ్ళ ఇండ్లకైతే వెళుతారు. ఇంతమందికి కూడా ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే పని మనిషినండి. వంట చేయడానికి కానీ, క్లీనింగ్ ఇల్లు అంతా క్లీన్ చేసుకోవడానికి కానీ, బట్టలు ఐరన్ చేయడానికి కానీ, ఇక్కడ బట్టలు ఉతకడానికి కానీ, ప్రతి ఒక్క పనికి ఇంట్లో మొత్తం A to Z ప్రతి ఒక్క పని నేనైతే చేయాలి. నేను ఒక్కదాన్నే మనిషిని ఉండాను. ఫస్ట్లో అయితే ఇద్దరు మనుషులు ఉంటారని అయితే నన్ను పిలిపించారండి. కానీ లాస్ట్కి 2 సంవత్సరాల నుంచి కూడా నేను ఒక్కదాన్నే ప్రతి ఒక్క పని, వంట కానించి అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఇంకో మనిషి అయితే ఎవరు లేరు. అలాగే ఇంకా నేను ఇక్కడికి వచ్చాక అరబ్బీ ఎన్ని రోజుల్లో నేర్చుకున్నాను అని కొంతమంది అయితే డౌట్లు అడుగుతున్నారు. నేనైతే ఇంట్లోకి వచ్చినాక అరబ్బీ అయితే నాకైతే చాలా ఎక్కువ టైం అయితే పట్టలేదండి. అంతా ఒక 2-3 నెలల్లోనే వాళ్ళు మాట్లాడిన మాటకి తిరిగి సమాధానం చెప్పేలాగా అయితే నేనైతే నేర్చుకున్నాను 2-3 నెలలకే. అలా అనేసి నాకైతే పూర్తి అరబ్బీ ఏదో అంతా వచ్చేసాను అయితే నేను చెప్పనండి. నాకైతే పూర్తిగా చాలా వరకు అయితే తెలీదు. నేను చేసే పని వరకు, వాళ్ళు మనకు చెప్పే పని వరకు, దాన్ని చేసామా అయిపోయిందా లేదు ఇంకా బ్యాలెన్స్ ఉందా, ఇట్లా మనం చెప్పే వరకు అయితే నేనైతే ప్రస్తుతానికైతే నేర్చుకున్నాను. ఒక 2-3 నెలల్లోనే నేను తిరిగి వాళ్ళకి చెప్పేలాగా అయితే నేర్చుకున్నాను. అలా 2-3 నెలల్లోనే నేర్చుకునే ఇచ్చా అనుకొని చాలామందికి డౌట్ ఉంటుంది. మరి కష్టం అండి, 2-3 నెలల్లోనే పూర్తిగా నేర్చుకోవాలన్నా కూడా దానికి కూడా ఒకటి చెప్తా చూడండి. పూర్తిగా ఎవ్వరు ఇంట్లో పని మనుషులు లేకపోతే, మన తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగు వాళ్ళు ముందు మనిషి ఎవరు లేకపోతే ఒక 2-3 నెలల్లో, ఒక 4 నెలల్లో అయితే మనమైతే కొద్దిగా నేర్చుకోగలుగుతాము. అదే ఎవరన్నా పాత మనిషి మన తెలుగు మనిషి ఉండి మనం కూడా తెలుగు వాళ్ళు వస్తే నేర్చుకోవడానికైతే చాలా టైం పడుతుందంటండి. ఎందుకంటే వీళ్ళు కువైట్ వాళ్ళు కూడా అంత రిస్క్ తీసుకోరు కాబట్టి పాత మనిషికి చెప్తారు. ఏమని చెప్తారు, పూర్తి పని పాత మనిషికి చెప్పి ఈ పని ఈ పని నువ్వు చెప్పు చేస్తాది అంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మన లాంగ్వేజ్లో వాళ్ళు అరబ్బీలో ఆమెకు చెప్తే ఆమె మన లాంగ్వేజ్లో మనకు చెప్పేస్తుంది కాబట్టి ఈజీగా మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. కాబట్టి అరబ్బీ నేర్చుకోవాలన్నంత థాట్ అయితే అంత ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉండదు, ఎందుకంటే మనకు సపోర్ట్గా మనిషి ఉన్నారు కాబట్టి. అదే ఎవరు లేరు అనుకోండి ఇంట్లో, మనకు మన లాంగ్వేజ్లో మనకు చెప్పే వాళ్ళు ఎవరు లేదనుకోండి, అప్పుడు వాళ్ళైతే ఫస్ట్లో కొత్తగా వచ్చినా కూడా ఏం భయపడాల్సిన అవసరం అయితే ఉండదండి. ప్రతి ఒక్క పని వాళ్ళు నోటితో భాషలో చెప్తూ మనకైతే చేతులతో సైగలు చేసి మనం వాళ్ళు తొడుకొని పోయి చూపించి దీన్ని ఇది అంటారు అనేసి అయితే ఈజీగా అయితే నేర్పిస్తారు. ఎందుకంటే ఎవరు మనిషి లేకపోతే చాలా రోజులు వాళ్ళకు ప్రతిసారి మనకు చెప్తూనే ఉంటే మనకు అర్థం చేసుకోలేకపోతే కష్టం కాబట్టి 1కి 4 సార్లు చెప్తారు. అప్పుడు మనం 1కి 2 సార్లు చెప్తారు, ముఖ్యంగా అయితే 1కి 2 సార్లు చెప్తారు. అప్పటికి తెలుసుకోలేకపోతే ఒక 3 నెలల వరకు అయితే ఓపికగా అయితే చెప్తారండి. అంత తర్వాత అయితే ఎన్నిసార్లు చెప్పాలి ఏంటి అని కొంచెం అయితే గదురుకుంటారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా నీకు గుర్తుండదా, తెలివి లేదా అనేసి ఇట్లా మాట్లాడతారు. కానీ మనం ఆ మాటలు అనిపించుకోకుండానే 2-3 నెలల్లో మనం ఈజీగా అయితే ఎవ్వరూ లేకపోతే మనమైతే ఈజీగా అరబ్బీ అయితే తెలుసుకోవచ్చండి. ఏం పెద్ద కష్టమేం కాదు, ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. నేనైతే అరబ్బీ అయితే మా ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి ఒక 2-3 నెలల్లోనే తిరిగి మాట్లాడే అంత వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పేలాగా అయితే నేనైతే నేర్చుకున్నానండి. ఇలా 2 రకాలు ఉంటారు. మనిషి ఎవరు లేకంటే కొంచెం త్వరగా నేర్చుకోవచ్చు, మనిషి ఎవరన్నా ఉంటే కొంచెం కష్టం, లేట్ అవుతుంది నేర్చుకోవడానికి. ఇంకా చాలామంది అయితే మీ పేరేంటి అని అడుగుతున్నారండి. నా పేరైతే సేమ్ నా ఛానల్ పేరే గుణవతి నా పేరు. లైఫ్ స్టైల్ అనేసి ఛానల్కి అయితే పెట్టాను, Gunavathi life style అని అయితే పెట్టాను, కానీ నా పేరైతే గుణవతి నా పేరు. ఇంకా మీకు ఆరోగ్యం బాగా లేకపోతే మీ ఇంట్లో మీ మేడం వాళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకుంటారు అని అడుగుతున్నారు కదా. ఆరోగ్యం బాగా లేకపోతే బాగుంటే పని మనం బాగా చేస్తున్నంత వరకు అయినా. కానీ నాకైతే ఇంట్లో అయితే పెద్ద ఇబ్బంది ఏం లేదండి. హరాస్మెంట్ అంటూ గొడవలు, చీటికి మాటికి గొడవలు పడ్డము, అరచడము, తిట్టడము ఇలాంటివైతే నాకైతే ఇంట్లో ఏం లేవు. నన్నైతే మా మేడం సొంత కూతురులాగే చూసుకుంటుంది. కొడుకులు అందరూ కూడా వాళ్ళ అక్క చెల్లెల్లాగే నన్ను చాలా బాగా చూసుకుంటారండి. నేనైతే ఇంతవరకు ఏ ఒక్కరోజు కూడా భయపడలేదండి. ఇంట్లో ఫస్ట్ వచ్చిన రోజు నుంచి కూడా ఇంతవరకు కూడా ఏ రోజు నాకు భయం అనేది తెలియకుండా ఉండిపోయాను. ఎందుకంటే నన్ను వాళ్ళల్లో ఒక మనిషిలాగా కలుపుకొని నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు కాబట్టి ఏ విషయంలోనూ నేనైతే భయపడలేదండి. నన్ను చాలా బాగా చూసుకుంటారు. కాకపోతే ఒకటి ఆరోగ్య పరిస్థితి ఏంటి అంటే, మనకి ఏదన్నా బాగా లేకపోతే, చాలా ఆరోగ్యం బాగాలేక మనం ఎక్కువ లేలేకన్నా పడిపోతే తప్ప మనములైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లరండి ఇంట్లో. అది ఎందుకో నాకైతే తెలియదు కానీ ఆరోగ్య పరిస్థితి వరకు వస్తే మాత్రము హాస్పిటల్కి అయితే ఎంతో బాగలేకపోతేనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. లేదంటే ఈ ట్యాబ్లెట్లు ఇస్తారు, అవే మింగి పని చేయాల, అంతేనండి. ఆడికి ఒక్కొక్కసారి నేనైతే అడుగుతా, మా అమ్మ నీకైతే ఆరోగ్యం బాగాలేకంటే ఆంటీ హాస్పిటల్కి వెళ్తావు కదా, మేము కూడా అలాగే కదా, మాకు ఆరోగ్యం బాగాలేకపోతే మమ్మల్ని అయితే తీసుకెళ్ళరే అని అయితే ఒక్కొక్కసారి మా అమ్మ మీద కొట్లాడినట్టు నేను మా మేడం మీద కొట్లాడతా. కానీ మా మేడం చెప్తుంది, అక్కడికి వెళ్ళినా కూడా సేమ్ ఇవే ట్యాబ్లెట్లే ఇస్తారు కదా, 2 రోజులు 3 రోజులు ఈ ట్యాబ్లెట్లు మింగు, అంతకు బాగోకపోతే అప్పుడు పోదాం హాస్పిటల్ కానీ కవర్ చేస్తారు వాళ్ళు. ఇంకా చేసేదేం లేదు కాబట్టి ఇంకా మనకు తెలిసినేవో ఈ చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటూ అలాగే ఆ ట్యాబ్లెట్లు మింగుతూ బాగా చేసుకొని పని చేయడమే. అలా అనేసి బాగాలేదు కదా ఈ ట్యాబ్లెట్లు ఇచ్చి మింగేసి ఈరోజు రెస్ట్ తీసుకో అని అలా అంటే అయితే ఏముండదండి. ఖచ్చితంగా ట్యాబ్లెట్ వేసుకొని మింగేయడమా, వెంటనే పని చేయడం అలాగే ఉంటుంది. పని వరకు అయితే వీళ్ళు మనం వచ్చింది కూడా పని చేయడానికే కదండి. మనమలైతే కూర్చొని అయితే ఎవరు ఇవ్వరు, కష్టపడితేనే ఎవరైనా ఇస్తారు. కష్టపడకుండా మెయిన్ ఏది మనకు దక్కదండి. కష్టం పడితేనే దానికి అనేది ఫలితం ఉంటుంది. అలాగే ఇంకా కష్టపడుకుంటూ చేసుకోవడం. ఇంకా ఏంటో నాకంటూ టైమింగ్ ఉంటుందా మీకు, ఏ టైం వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు మీకు టైమింగు పని చేయడానికి అని అడుగుతున్నారు కదా. నాకంటే టైమింగ్ అంటూ ఏముండదండి. టైమింగ్ పొద్దున్నే నిద్ర లేసే టైమింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, కానీ మళ్ళీ నిద్రపోయే టైమింగ్ అయితే ఇవ్వరండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా ప్రతి ఒక్కటి నేను ఒక్కదాన్నే చేసుకోవాలా. నేను చేసే పనిని బట్టి, నేను ఇంట్లో ఉన్న ఆ రోజు పనిని బట్టి నాకైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం అవుతుంది. పొద్దున్నే అయితే ఖచ్చితంగా 6 గంటలకైతే నిద్ర లేయాలండి స్కూల్ ఉంటే. స్కూల్ లేకపోతే 1 అవర్ అటో ఇటో లేస్తాను. స్కూల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 6 గంటలకైతే నిద్ర లేసేస్తాను. 6 గంటలకు ఇంకా లేచినప్పటి నుంచి నైట్ 12 కావచ్చు, 11 కావచ్చు, 11:30 కావచ్చు, ఇట్లా 12 వరకు టైం అయితే అవుతుందండి, ఖచ్చితంగా 12 లోపల అవుతుంది నేను రూమ్కి రావడానికి. ఇంకా రంజాన్ స్టార్ట్ అవుతుందండి రేపు నుంచి. ఇంకా టైమింగ్ అనేది ఏముండదు, అసలు ఎప్పుడు నిద్రపోతామో తెలియదు, ఎప్పుడు లేస్తామో కూడా. టైమింగ్ అంటే ఈ రంజాన్లో అయితే చాలా కష్టం ఉంటుంది. ఇంకా ఒకే మనిషి ఉంటే చాలా కష్టం అనిపిస్తుందండి. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళ ఇంట్లో అయితే కొద్దిగా అలా సర్దుకొని చేసుకోగలుగుతారు, కానీ ఇంకా ఒకే మనిషి ఉంటే ఆ ఇంట్లో అయితే కొద్దిగా చాలా కష్టమే ఉంటుంది. ఇంకా తప్పదండి, చేయాల్సిందే. పని టైమింగ్ అయితే నాకైతే టైమింగ్ అంటూ ఉండదు. పొద్దున్నే లేసే టైమింగ్ అయితే ఉంది కానీ, దానికైతే టైమింగ్ ఉంది కానీ పడుకోవడానికైతే టైమింగ్ లేదండి నాకు ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అన్ని క్వశ్చన్లకు ఒకే వీడియోలో ఆన్సర్ చెప్పేసినా కూడా మీరు వీడియో మొత్తం చూసిన వాళ్ళకే అర్థమవుతుంది. వీడియో చూడని వాళ్ళకైతే మళ్ళీ క్వశ్చన్లు అడుగుతూనే ఉంటారు. కాబట్టి ఈ వీడియో చాలా లెంత్ వీడియో పెట్టినా అంత లెంత్ వీడియో చూడాలంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ 3-4 క్వశ్చన్లకు ఆన్సర్ ఈ వీడియో రూపంలో తెలియజేశాను అనుకుంటూ, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ విలువైన కామెంట్ అయితే చెప్పేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.